ఒక చెట్టు ఉంది, ఒక చెట్టు ఉంది, దాని ఇత్తనం పక్కన చల్లితేనే, దాని ఇత్తనం పక్కన చల్లితేనే ఆ చెట్టు మొలుస్తుంది, అంతేనా? ఒక చెట్టు మొలవాలి అంటే దాని ఏరు అంటు తీసుకెళ్ళి ఇంకొక చోట నాటాలి, లేకపోతే ఒక ఇత్తనమైనా చేయాలి, లేకపోతే ఆ చెట్టును ఇంకొక చోటు కన్నా మార్చాలి. అక్కడికి మారిస్తే ఆ చెట్టు ఎంతైతే ఉందో, దాని పరిమాణం ఎంత ఉందో అంతవరకే పెరిగింది. గడ్డి ఇక్కడ వేసామనుకోండి, భూమిని అంటుకున్నది అనుకోండి, భూమిలో ఉన్నదనుకోండి, దాని పెరుగుదల, దాని ఎదుగుదల, దాని విస్తరణ, విస్తరించడం ఆపడం ఎవరికీ చేత కాదు. గడ్డిని భూమి మీద వేసినప్పుడు, ఏరు భూమిలో నాటుకున్నప్పుడు అది విస్తరిస్తూ ఉంటే దానిని ఆపడం ఎవరికి చేత కాదు.